హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ముందుగా 2 బనానాలు తీసుకుని తోలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. తర్వాత మిక్సీకి వేసుకుని మిక్సీ జార్లో బనానా వేసుకుని గ్లాసు మిల్క్ తీసుకున్నానండి. 2 స్పూన్లు షుగరు, 2 స్పూన్లు బూస్ట్ వేసుకున్నానండి. బూస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బూస్ట్ వేసుకోవటం ఆప్షనల్ అండి. ఒక కప్పు కూల్ వాటర్ తీసుకున్నాను, దాన్ని మెత్తగా మిక్సీ చేసుకున్నాను. సర్వింగ్ గ్లాసులోకి తీసుకుని దాని మీద బూస్ట్ స్ప్రింకిల్ చేసుకున్నామండి. దాని తర్వాత కాజు బాదం చాప్ చేసుకుని వేసుకున్నానండి. అయిపోయిందండి చల్ల చల్లని బనానా మిల్క్ షేక్.